Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి విలేజ్లోనే ఉన్నానండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే. సో విలేజ్లోనే సండే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో సండే మార్నింగ్ అయితే పొద్దు పొద్దున్నే మంచు పడిందబ్బా, అసలు భలే అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత, అంటే పండుగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడేనమాట మా ఊర్లో మా దగ్గర మంచు పడడం అనేది. సో పొద్దు పొద్దున్నే అలా బయటకు రాగానే బాగా అనిపించింది మంచిగా. సో అందుకని ఒక చిన్న క్లిప్పింగ్ అలా షూట్ చేశాను అనమాట. సో అది మార్నింగ్ అయితే. సో ఇంకా అక్కడ నుంచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పిల్లల కోసమని మ్యాగీ చేస్తున్నాను అనమాట. అంటే కొంచెం ఇడ్లీ బ్యాటర్ ఉంది. సో ఆ ఇడ్లీ బ్యాటర్ ఏంటంటే కొంచెమే ఉంది, ఒక 2 ప్లేట్స్ వరకు అలా వస్తుంది అంతే. సో ఇంకా ఇడ్లీ అమ్మ వాళ్ళు తింటారులే అని చెప్పేసి, ఇంకా పిల్లలకేమో మ్యాగీ అంటే ఇష్టం కదా, అది కూడా కాకుండా మా వాసవికి చాలా ఇష్టము. వాడు ప్యాకెట్ చూసిన వెంటనే నాకు మ్యాగీయే కావాలని చెప్పేసి గోల్ చేశాడు అనమాట. సర్లే ఇంకా మా వరకు మ్యాగీ చేసుకుంటాంలే అని చెప్పేసి ఆ 2 ప్లేట్స్ ఇడ్లీ ఏమో అమ్మ వాళ్ళు తినేశారనమాట. సో అది ఇంకా ఇంట్లో కూడా ఒకే ఒక ఎగ్ ఉందండి. సో ఇంకా ఎగ్ కూడా బీట్ చేసేసి ఫ్రై చేసుకొని ఇలాగా సింపుల్గా ఎగ్ మ్యాగీ అయితే చేశాను అనమాట. సో అది పిల్లల కోసం, అలాగే నా కోసం మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్ అయితే. సో ఇంకా పిల్లలకి ఏంటంటే ఇలాగే కొంచెం పొడవుగా ఉంటాయి కదా మనకి మ్యాగీ అంటే, అలా ఉంచును, ఆ స్పూన్తో బాగా చిన్న చిన్న పీసెస్ చేసేసి ఇస్తానన్నమాట. అలా అయితే కొంచెం తినడానికి కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా, చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చినట్లు చేస్తే. సో అందుకని పిల్లలకి అలాగే నాకు ఇంకా అలాగా పెట్టేస్తున్నాను. వాళ్ళకి చిన్న చిన్న పీసెస్ చేసిస్తే కొంచెం తినడానికి బాగుంటుందని ఇంకా అలా చేస్తానన్నమాట. అయితే నేను రెగ్యులర్గా అయితే ఏం పెట్టనులేండి, ఎప్పుడో ఒక 2 నెలలకు ఒకసారి అలా పెడతాను అంతే. సో అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే, ఇంకా తర్వాత ఇదిగోండి వచ్చేసరికి వడ్లు అనమాట. వడ్లు మేము ఏం చేసామంటే ముందు రోజు నానబెట్టామన్నమాట. ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ కూడా ఈ వడ్లతో అటుకులు వేయించుకుంటామండి. అంటే మనం ఉగ్గాని చేసుకోవడానికి కానీ మిక్చర్ చేసుకుంటూ ఉంటాం కదా, అటుకులతో చిన్న చిన్నగా ఉంటాయి. సో ఆ అటుకులు అయితే వేయించుకుంటాం అనమాట. సో అందుకని ఈ వడ్డుని ముందు రోజే అంటే 24 అవర్స్ ముందే నానబెట్టేసాము. ఆ రోజు సండే రోజు ఏం చేసామంటే ఒకసారి మళ్ళీ ఆ వాటర్ మొత్తం కూడా వంచేసి నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసాము. ఎందుకంటే 24 అవర్స్ నానితే మనకి స్మెల్ వస్తూ ఉంటాయి కదా. సో అందుకని ఒకసారి వాష్ చేసుకొని ఒక క్లాత్ కట్టేసేసి ఆ వాటర్ మొత్తం కూడా వంచేసామన్నమాట. అంటే ఒక 15 మినిట్స్ అలా క్లాత్ కట్టేసి వంచామనుకోండి, ఆ వాటర్ మొత్తం కూడా పోతాయి కదా. సో అలా ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా ఒక నులక మంచం మీద, విలేజెస్లో అయితే ఉంటూ ఉంటాయండి నులక మంచాలని చెప్పేసి, ఆ మంచం మీద ఒక కాటన్ క్లాత్ వేసేసామన్నమాట.
ఆ క్లాత్ పైన ఇదిగోండి ఒడ్డు మొత్తం కూడా వేసేసి నులక మంచం మీద వేయడం వల్ల ఏంటంటే ఏమైనా ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయనుకోండి, ఆ వాటర్ అంతా కూడా త్వరగా వచ్చేస్తాయి. అదే నవార్ మంచం అనుకోండి త్వరగా రావు, మనకి మంచం కూడా చెమ్మ చెమ్మగా అనిపిస్తుంది అనమాట, ఒడ్లు అనేవి త్వరగా ఆరవు. సో అందుకని ఒక నులక మంచం మీద కాటన్ క్లాత్ వేసుకొని ఆ క్లాత్ పైన ఒడ్డు మొత్తాన్ని కూడా వేసుకొని ఇదిగోండి ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వీటిల్ని ఒక 70 to 80% ఆరనివ్వాలన్నమాట. సో అలా ఆరిన తర్వాత మనం ఇక అటుకులు అయితే వేయించుకోవచ్చు.
ఇంకో లెబ్బర్ దొరికింది. ఆరెంజ్ లెబ్బర్ తెగిపోయిందని బెల్ల మీద ఈ లెబ్బర్ ఉంది రెడ్.
సో అదండి, ఇంక అక్కడ ఒడ్డు అయితే ఆరుతూ ఉన్నాయన్నమాట. ఒక 70 to 80% ఆరితే చాలు, కంప్లీట్గా ఆరాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఆరినా కూడా మళ్ళీ అటుకులు సరిగా రావన్నమాట. సో అందుకని ఒక 70 to 80% ఆరితే చాలు. నిజంగా అసలు కష్టపడి పండించిన పంటతో మనం ఇలా ఏదైనా చేసుకొని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. అంటే నేను కష్టపడ్డానని చెప్పట్లేదులేండి, మా నాన్న వాళ్ళ కష్టమే. సో అలా మనం కష్టపడిన పంటతో నిజంగా ఇలా ఏదైనా చేసుకొని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. మేమైతే ఎవ్రీ ఇయర్ వేయించుకుంటూనే ఉంటాం అటుకులు, మా అమ్మకు చాలా ఇష్టం అనమాట. సో అందుకని అమ్మ కంపల్సరీగా ఎవ్రీ ఇయర్ వేయిస్తూనే ఉంటుంది. సో అది ఇంకా ఇక్కడైతే సండే కదా, ఇంకా చికెన్ కర్రీ అనమాట. ఒక పక్కనేమో చికెన్ కర్రీ చేస్తున్నాను, అలాగే ఇంకొక సైడ్ ఏమో chickenroast అయితే చేస్తున్నాను అనమాట. ఈలోపు మా పిల్లలు వచ్చేసి తినడానికి ఏమన్నా ఉంటే పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అని చెప్పేసి గోల. మా వాస్విక్ ఏమో గవ్వలు పెడితే తింటాడు, కానీ మా సన్విక్ ఏమో వేరుశనగ పప్పు అలాగే పుట్నాలు ఇవి ఉంటాయి కదండి, వాడేంటో ఇవి తింటున్నాడు అనమాట. వాడికి అసలు పిండి వంటలు వండడం కూడా వేస్ట్ నిజం చెప్పాలంటే. వాడు ఆ వేరుశనగ పప్పు పుట్నాలు తప్ప ఇంకేం తినట్లేదు అనమాట. ఇంకా ఆ చక్కలు ఒకటి తింటున్నాడు అంతే. ఎంతైనా మా చిన్నోడు కొంచెం స్వీట్ తక్కువ అండి. మా పెద్దోడు అయితే కొంచెం స్వీట్ ఇష్టంగా తింటాడు, కానీ మా చిన్నోడు తక్కువే, వాడు కొంచెం హాట్ ఇష్టంగా తింటాడు అనమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే chickenroast చేస్తున్నాను. ఏం లేదండి, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే వేసుకున్నాను. చికెన్ కొంచెం ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా చికెన్ మొత్తం కూడా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అది ఇంకా అటు పక్కన వచ్చేసి నార్మల్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. అందులో మసాలా వేసాను, అంటే అల్లము వెల్లుల్లి అలాగే ఇంకా ధనియాలు, ఇంకా ఎండు కొబ్బరి లేదని చెప్పేసి జీడిపప్పు అలాగే ఇంకా చెక్క లవంగము వీటన్నిటిని కూడా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇంకా మసాలా అయితే వేసుకున్నాను అనమాట. ఇలా మసాలా ప్రిపేర్ చేసి వేయడం వల్ల ఏంటంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుందండి. అంటే చికెన్ కొంచెమే అయినా కూడా ఒక పావు కేజీ అలా అనుకోండి, అంటే పావు కేజీ అంటే మరి ఎవరిని తెచ్చుకోమనుకోండి, బట్ ముందు రోజు అలా పిల్లలకి రేపు వండి పెడదాంలే అనుకుని ఉంచుకుంటాం కదా, జనరల్గా మదర్స్ అంటే ఇంకా అంతే చేస్తాం కదా. సో అలాంటి టైంలో కొంచెం గ్రేవీ ఎక్కువ రావడానికి ఈ మసాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే ఆనియన్స్ టొమాటో కొంచెం వేసుకున్నా సరే ఇలా మసాలా ప్రిపేర్ చేసి వేసుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వచ్చి ఇంట్లో అందరికి కూడా కొంచెం కలిసి వస్తుంది అనమాట.
సో అది ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఈ చికెన్ పీసెస్ బాగా చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ అలాగే కొంచెం కరివేపాకు ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ స్టార్టింగ్లోనే వేసేస్తే ఏంటంటే ఆనియన్స్ ఊరికే అడుగు పట్టేస్తాయండి. సో దానివల్ల మనకి చికెన్ మొత్తం కూడా ఊరికే అడుగు పట్టేస్తుంది. సో అందుకని చికెన్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. సో ఇంకా ఇదిగోండి ఈ లోపు అయితే నా చికెన్ గ్రేవీ కర్రీ అయిపోయిందనమాట. సో ఇంకా కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను. సో ఇంకా అంతేనండి, ఫైనల్గా కొత్తిమీర వేసేసాను అనమాట. నిజంగా ఈ కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే మా అమ్మ ఎప్పుడు చేసినా సరే కర్రీ ఇలానే చేస్తుంది అనమాట, చికెన్ కర్రీ. ఇంకా అందుకని నేను కూడా అలానే చేశాను అనమాట ఆ సండే రోజు అయితే. సో ఇంకా ఈ chickenroast వచ్చేసి మెయిన్లీ నా కోసము. నాకు ఎక్కువగా గ్రేవీ కర్రీస్ కంటే కూడా ఈ ఫ్రైలే ఎక్కువ ఇష్టం అండి. సో చెప్పాను కదా మీకు చాలా వ్లాగ్స్లో కూడా ఫుడ్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వనని చెప్పేసి. సో అందుకని ఈ chickenroast మెయిన్లీ నా కోసం అని చేసుకుంటున్నాను. సో అదండి. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా చికెన్ పీసెస్ అలాగే ఆనియన్ పీసెస్ మొత్తం అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసి ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కారం అయితే వేసాను అనమాట. సో కారం కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత వెంటనే ఒక 2 స్పూన్స్ వరకు chickenroast మసాలా అయితే వేసాను. నిజంగా ఈ మసాలాతో చికెన్ రోస్ట్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చికెన్ రోస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. డెఫినెట్లీ మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో ఈ మసాలా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అలా ఫ్రై అవనివ్వండి. కొంచెం ఆ మసాలా అదంతా కూడా పీసెస్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంక ఇప్పుడైతే నేను ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఒక 4 లవంగాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక ఇలాచి, అలాగే ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక 2 బిర్యానీ లీవ్స్, అలాగే ఒక 4 స్పూన్ల వరకు ధనియాలు వేసినట్లున్నాను. అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసేసి వీటిల్ని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో అది వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెమే సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం పీసెస్లో వేస్తాం కానీ సాల్ట్ మసాలాలో వేయకపోతే మళ్ళీ మసాలాకి సాల్ట్ అనేది సరిపోదు. సో అందుకని మసాలా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పిన ఈ మసాలా క్వాంటిటీ మనం 1 kg చికెన్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అదే హాఫ్ కేజీ చికెన్ అనుకోండి మనం 2 సార్లుగా వేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఫైనల్లీ కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. అంతేనండి, అసలు chickenroast చూస్తున్నారు కదా ఎంత డెలిషియస్గా ఉందో. నాకు నిజం చెప్పాలంటే మళ్ళీ నోట్లో నీరు ఊరుతుంది. సో అంత బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది మనకి సాంబార్లో కానీ రసంలో కానీ నిజం చెప్పాలంటే ఉట్టిగా తినడానికైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట, అన్నంలో కంటే కూడా. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా అక్కడ చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ వడ్లు అయితే ఒక 70% వరకు ఆరాయి అనమాట. సో ఇంకా నాన్న అలా గోతంలో అయితే వేసేస్తూ ఉన్నారు చూడండి.
ఆర్నియా వాస్విక్కు?
అన్ని.
ఏరా ఆర్నియా ఆర్లేదా?
అన్ని.
ఆర్నియా? ఏడ ఆర్ని అంటుంటివిగా,
ఇదే నీ సొక్క అవుతుంది.
ఎందుకురా అయ్యి? ఏరా షన్ను పడతావు. ఇదిగో చాక్లెట్, చాక్లెట్ ఇదిగోరా, ఇదిగో నా జేబులో ఉంది. కావాలా వద్దా? వద్దా? ఇదిగో చిన్ను నీకు ఇస్తారా, ఇదిగో చాక్లెట్ చిన్ను. అంజీ తాత నేను ఆచి వెళ్తున్నాలే, నిన్ను తీసుకెళ్ళను. టూ ఇప్పుడు ఈ వడ్డు ఇదంతా పొట్టు పోని ఎంత అవుతాయి నానా?
పెద్దగా
5 మాటలన్నా అవుతాయా?
అయితే నాకు వచ్చేసి
పెచ్చు అవుతాయా?
ఈసారి వార్తలు అయిపోయింది మళ్ళీ.
పోయిన సంవత్సరం ఎన్ని పోసింది?
10
ఇప్పుడు కూడా 10ఏగా. డై మా అమ్మ వచ్చింది పా, మా అమ్మ వచ్చింది ఆడుకుందు. అది ఇట్టి డబ్బా నేను గాబలేస్తా.
రాజేసినట్టుంది అమ్మ రాజేయలేదా?
పోసా నీళ్ళు అబ్బాయిలకి.
పోసావా?
పోయి నువ్వు చూడలేదా పోయటం?
శేఖర్
చేకూరాడా ఇప్పుడు వాడికి ఒళ్ళు తొడవలా? నాయనమ్మకు పోయలేదని చెప్పి అందుకే వచ్చిందా? రే నువ్వు ఇట్రా, అడుగో తాత ఏందో చేస్తున్నాడు చూడు.
పోస.
సో ఇంకా ఇదిగోండి మా నాన్న అయితే వడ్డన్నిటిని కూడా ఒక బ్యాగ్లో అయితే వేసేసారు. ఒక 70% ఆరిన తర్వాత ఒక బ్యాగ్లో వేసేసారు అనమాట. ఇప్పుడు వీటిని పక్కూరు తీసుకువెళ్ళి అటుకుల మిషన్ దగ్గర అటుకుల్లాగా వేయించుకొని తీసుకొస్తారు. సో మా ఊర్లో అయితే లేదులేండి, పక్కూరు వెళ్ళాలి. సో పక్కూరు తీసుకువెళ్ళి అటుకుల్లాగా వేయిస్తారనమాట. ఇంకా నాన్న వెళ్తున్నారని అదిగోండి మా పిల్లలు అయితే అక్కడ గేటు దగ్గర పడిగాపులు కాస్తున్నారు నాన్నతో పాటు వెళ్ళడానికి, కానీ తీసుకెళ్లరులేండి. సో ఇంకా వేయించిన తర్వాత అటుకులు ఎలా ఉన్నాయి ఏంటి అని కూడా చూపిస్తాను చూడండి. సో ఇంకా అలా నాన్న అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఎలాగోలా మా పిల్లల్ని అయితే తీసుకొచ్చాను, చికెన్ పెడతా రండ్రా రండ్రా అని చెప్పేసి. సో ఆ ప్లేట్ చూస్తే ఇంక అప్పుడు వచ్చారనమాట. సో ఫైనల్గా పిల్లలకి కొంచెం అలా పీసెస్, అలాగే ఒక హాఫ్ లెమన్, కొన్ని ఆనియన్ పీసెస్ వేసి అలాగ పెడుతూ ఉన్నానండి. నిజంగా అసలు ఏ వయసులో తినాల్సింది ఆ వయసులోనే తినాలి. రేపు ఎప్పుడో 40-50లో వచ్చాయనుకోండి, ఇలాంటివన్నీ తినాలంటే తినలేము. అప్పుడు ఏంటంటే కొంచెం మసాలాలు తగిలి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి ఇవని వస్తూ ఉంటాయి. ఏ వయసులో తినాల్సింది ఆ వయసులోనే, ఏది ఎలా తినాలో అలానే తినాలి. నిజంగా నాకు నేనైతే ఒక మంచి ఫుడ్ అనే చెప్పుకుంటాను. ఇది చెప్పడానికి కూడా నాకు అంత ప్రాబ్లం ఏం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని చెప్పేసి సగం లైఫ్ వాళ్ళ కోసం వీళ్ళ కోసం బ్రతకడమే సరిపోతుంది. సో ఇంకా మన లైఫ్ గురించి మనకెక్కడ సాటిస్ఫాక్షన్ ఉంటుంది చెప్పండి. సో అందుకని వాళ్ళని వీళ్ళని అందరినీ కూడా పక్కన పెట్టేసి సో నాకు నచ్చినట్లే నేను ఉంటాను. సో మీతో కూడా నేను ఎలా ఉంటాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నచ్చిన వాళ్ళే కదా చూస్తున్నారు, నచ్చిన వాళ్ళే స్కిప్ చేస్తారు. అందరూ అందరికి నచ్చాలని లేదు కదా. సో నచ్చిన వాళ్ళే చూస్తున్నారు. సో ఇలా నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నిజంగా చాలా చాలా thanks అండి. సో మీ అందరికీ ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. సో ఇంక ఇక్కడైతే మా చికెన్ అయితే తినేస్తూ ఉన్నాం అనమాట.
సో ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే తినేసాము. ఇంకా నాన్న కూడా అటుకులు వేయించుకొచ్చారనమాట. చూపిస్తాను ఇవి ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. నార్మల్గా మనకి బయట దొరుకుతాయి కదా పేపర్ అటుకులు, అలాంటివి కాదనమాట. మనం ఉగ్గానీస్ కానీ అలాగే మిక్చర్ కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇవి ఆ అటుకులు. సో ఇదిగోండి, ఇందులో ఏదో ఉంది, ఇదేంటో తర్వాత చూద్దాము. సో ఫస్ట్ అయితే ఇదిగోండి అబ్బా అటుకులు వేడి వేడిగా ఉన్నాయన్నమాట. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, చిన్న అటుకులు. మనం ఉగ్గానీస్ కానీ అలాగే ఇంకా చెప్పాను కదా మిక్చర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఆ అటుకులు అనమాట. సో వేడిగా ఉన్నాయి, ఇప్పుడే వేయించుకొచ్చారు కదా. సో దీని ప్రాసెస్ ఇదంతా కూడా నేను లాస్ట్ ఇయర్ వ్లాగ్లో షేర్ చేశాను, బట్ ఈ వ్లాగ్లో ఏం షేర్ చేయలేదు అనమాట. అంటే ఇవి ఫస్ట్ ఏంటంటే డ్రై రోస్ట్ చేస్తారు, తీసుకెళ్ళిన వడ్లని డ్రై రోస్ట్ చేసి తర్వాత దాని మొత్తాన్ని అంటే ఇసుకలో డ్రై రోస్ట్ చేస్తారనమాట. డ్రై రోస్ట్ చేసిన తర్వాత స్ట్రెయిన్ చేసి తర్వాత మెయిన్ మెషిన్లో వేస్తే మనకి ఆ ఒడ్డు అంటే పైన స్కిన్ అంతా కూడా పోయి మనకి ఇలాగా అటుకుల షేప్లో అయితే వస్తాయి అనమాట. ఈ ప్రాసెస్ ఇదంతా కూడా నేను లాస్ట్ ఇయర్ వ్లాగ్లో చూపించాను. అటుకులు చాలా చాలా బాగుంటాయి అనమాట, పాలల్లో వేసుకొని తినడానికి కానీ అలాగే మిక్చర్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. సో కొన్ని కొన్నిసార్లు మేము బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఎత్తేసేసి, ఇక్కడ ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్లు ఎత్తేసేసి ఇవి పాలలో వేసేసుకొని తినేసేవాళ్ళం అనమాట. కొంచెం లైట్గా షుగర్ వేసుకొని, ఇవి నార్మల్గానే కొంచెం స్వీట్గా ఉంటాయి, దానికి తోడు కొంచెం షుగర్ వేసుకొని తినేస్తాం అనమాట. సో అది ఇవన్నీ మాకే అనుకుంటారేమో, ఇవన్నీ మాకైతే కాదులేండి. సో రిలేటివ్స్కి అలాగే నేను తీసుకెళ్తాను, మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట ఈ అటుకులు. సో నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. సో వీటి కోసం ఇప్పటి వరకు ఉన్నాను, లేదంటే వెళ్ళిపోయేదాన్ని అనమాట, ఈ రోజే వెళ్ళేదాన్ని. సో వీటి కోసం అని చెప్పేసి ఉన్నాను. వీటిని ఒకసారి ఏంటంటే జల్లించుకోవాలన్నమాట, ఎందుకంటే చిన్న చిన్నగా మనకి ఉంటాయన్నమాట, నూకల్లాగా ఉంటూ ఉంటాయి. సో అవేమీ లేకుండా జల్లించుకున్నామంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. సో అది. సో ఇంక ఇదేంటో చూద్దాం ఇప్పుడు, అసలు ఏంటో తీసుకొచ్చానని కూడా చెప్పలేదు అనమాట నాన్న. ఏంటో చూద్దాం ఒకసారి.
It's jalebi. Jalebi అనమాట, మాకు చాలా చాలా ఇష్టము. సో పిల్లలకి కానీ నాకు కానీ చాలా చాలా ఇష్టము. సో ఇప్పుడే అనమాట మేము కూడా అన్నం తిన్నాము. జిలేబీ అయితే నిజంగా వేడి వేడిగా ఉంది. అంటే ఇవి కూడా వేడిగా ఉన్నాయి కదా, దానిలో పెట్టుకురావడం వల్ల ఏమో కానీ జిలేబీ అయితే వేడి వేడిగా ఉందన్నమాట. సో అది దాన్ని అయితే ఒక పట్టు పట్టాలి. సో అదండి, ఇదిగోండి అటుకులు అయితే చూస్తున్నారు కదా. సో అదనమాట. ఎవ్రీ ఇయర్ వేయించుకుంటూనే ఉంటామండి మేము. ఈ జనవరి మంత్లో వస్తారనమాట. ఈ జనవరి నుండి శివరాత్రి వరకు ఉంటారనమాట వీళ్ళు. అంటే ఎప్పుడు అక్కడే ఉండరు, మేము పక్కూరు వెళ్ళి వేయించుకోవాలన్నమాట. ఎప్పుడు ఉండరు, 365 డేస్ ఉండరు. జనవరి మంత్లో వచ్చి శివరాత్రి వరకు ఉంటారనమాట. ఇంకెవరికన్నా కావాలనుకుంటేనే ఈ లోపల వేయించుకుంటారు. దాదాపు మా దగ్గరలో అందరూ కూడా వేయించుకుంటారు అనమాట. ఎందుకంటే వరి పండిస్తాం కదా, సో అందరికీ కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ అందరూ అయితే వేయించుకుంటారు. పొలాలు వెళ్ళే వాళ్ళు కొంచెం కవర్స్లో అలా తీసుకువెళ్ళేసి అక్కడ తింటూ ఉంటారు అనమాట. సో అది.
సో ఇంకా ఫైనల్గా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ జిలేబీ కూడా తినేస్తూ ఉన్నాను మా పిల్లలకి. అలాగే నానమ్మ వస్తే నానమ్మకు కూడా ఇచ్చి ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను అనమాట. సో ఇంకా అలా మా నానమ్మతో మాటలు చెప్పుకుంటూ జిలేబీ అయితే తింటూ ఉన్నాను. సో ఇంకా ఇంతేనమాట ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ మీకు కనుక వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.